ఈ పంచకట్టు దోశ నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, అందులో ఎన్నో కోట్లు turn over జరుగుద్దంట. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు మేము విజయవాడ నుంచి హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాం. వెకేట్ కూడా చేస్తాం. ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, ఈ బ్యాగులన్నీ ఆ కింద పెట్టాలి.
చాలా పెద్ద టాస్క్.
చాలా పెద్ద టాస్క్ అది. మౌలిమయ్య దాన్ని ఎలాగా అధిగమిస్తాడో చూద్దాం.
అధిగమిస్తా కాదు.
ఎస్, అదే అదే అంటారు. చాలా కష్టపడి అన్నీ ఎక్కిచ్చేసాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఆ కొన్ని ఏమో ఇక్కడ పెట్టేసాం ఇంకా తప్పక. ఇప్పుడు ఇది పడతాదా పడదా అనేది క్వశ్చన్ మార్క్. పడుతుందంటావా?
పట్టేద్ది.
పడుతుందా?
సెట్ చేశారంటే పట్టేద్ది.
సక్సెస్, గ్రేట్ my.
విశ్వమంతా ఉన్న ప్రేమ ఇరుకేదలో దాచగలమ్మాయ.
సరే ఇంక స్టార్ట్ అయిపోదాం. ఎవరు అక్కడ ఏదో బండి ఉంది, ఏం బండి అది? బుల్లెట్. ఏ ఓకే, ఈ టెంటైల్ లారీయా? ఓకే రలి, బాయ్.
కొంచెం
ఓకే రా, బాయ్ రా. ఎప్పుడు వస్తావు హైదరాబాద్? చూసుకుని రా మరి. ఓకే. కీసర టోల్ ఆగిన తర్వాత ఇక్కడ టిఫిన్కి ఆగాం, ఖలీల్ టిఫిన్స్ అంట. ఎలా ఉందిరా? టిఫిన్ తినేసి కార్ ఎక్కేసాం, బాగుంది టిఫిన్, ఎగ్ దోశ. వలిగడలేమో లేస్ ప్యాకెట్లు అవి తీసుకుంటున్నారు చూడండి అక్కడ. లేస్ ప్యాకెట్లు, కోక్ తీసుకున్నాడు పెద్ద మనిషి. వచ్చేసామయ్యా హైదరాబాద్. వచ్చే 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 left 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 left, straight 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 straight. పెట్టడం ఎంత కష్టమో ఇప్పుడు తీసి పైకి మోసుకెళ్ళడం కూడా అంతే కష్టం. తీరా మెల్లగా కష్టపడి పైకి ఎక్కేసాం. రాగానే దరిద్రం చూడండి, ఏదో సిట్టేలేసింది ఇక్కడ.
దాన్నే తొక్కిస్తున్నాం.
ఏ తొక్కించలేదు, అటు చూడండి.
కార్లో స్నాక్స్
కొన్నాం కానీ ఒక్కటి తినలేదు.
ఎందుకు కొంటారో తెలియదు. నేనే రెండు తిన్నా, ఇద్దరు ఏం తినలే.
మేము డ్రైవింగ్ చేస్తున్నావు, నువ్వు ఖాళీ కూర్చున్నావు వెనక.
నేను నాకు ఇమ్మన్నా, అందుకే డ్రైవింగ్.
నువ్వు ఇది కూర్చుంటే అక్కడ గోదావరిలో ఎక్కడ అయిపోయి ఉంటావు హాస్పిటల్లో. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చావు. ఇల్లు ఏంటి ఎంత నీట్గా ఉంది అమ్మా. ఒరే వలి, ఇది ఏంటనుకుంటున్నావు? జలుబు వచ్చినప్పుడు షర్ట్ ఒకటి, టీ షర్ట్ ఒకటి చింపేసి మొత్తం లోపల మొత్తం జిగురు జిగురు.
వాడితే వాడావరా, దాన్ని ఎక్కడ పడేయాలి, ఇక్కడ పడేస్తావా? అలా ఉంది శుభ్రం.
మా ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుని టిఫిన్ ఏమైనా తిందామని చెప్పేసి బయటికి వెళ్తున్నాం. పంచకట్టు దోశ తిని చాలా రోజులు అయిపోయింది. ఒకసారి మీకు అక్కడ ఎలా ఉంటుంది, కాస్ట్లు ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇంకోటి, ఈ పంచకట్టు దోశ నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, అందులో ఎన్నో కోట్లు turn over జరుగుద్దంట. అసలు ఎంత కాస్ట్లోనే ఏంటో మరి అది చూద్దాం వెళ్ళి. వచ్చేసాం మా పంచకట్టుకి. ఎంత దూరంలో పార్కింగ్ చేసామంటే ఇక్కడ పార్క్ చేసాం మేము. అది ఎక్కడుందో చూడండి, అక్కడ ఆల్రెడీ పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ మొత్తం ఫుల్ అయిపోయి బయట వెయిట్ చేస్తున్నారు. ఇదంతా అందులోకి వెళ్ళే వాళ్ళు వెయిటింగ్. మేము ఆ చివరి పెట్టాం. సో అంత హడావిడి ఏముంటుందో నాకు అర్థం కాదు, వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇదిగోండి మాయ, ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ ఉంది. ఒరే ఇక్కడ ఖాళీగా ఉందిరా ఇప్పుడు, ఇందాక అంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు ఖాళీగానే ఉంది.
అంత కష్టపడి
అయితే మామ ఆకలి వేస్తున్నారు అని చెప్పేసి ఒక తెపాలం గారు నన్ను అడిగితే ఆయన తీసుకొచ్చాను అనమాట ఇక్కడికి. ఆ తెపాలం గారిని చూపిస్తా మిమ్మల్ని. ఎలా దుర్గాప్రసాద్, హాయ్ రా, ఎలా ఉన్నావు?
చెప్తున్నా నీ గురించే.
ఏంటి పొట్ట కొంచెం లోపలికి వెళ్ళినట్టుంది, తాగడం తగ్గించావా?
డైట్ చేస్తున్నా కదా.
థమ్స్అప్లు తాగడం తగ్గించావా?
అరే నీకు నమస్కారం, నీ వీడియోలో పెట్టగా.
ఇదిగోండి బయట ఇలా ఉంది. అసలు జనం చూడండి ఎంతమంది ఉన్నారు, ఖాళీ లేదు. సెల్ఫ్ సర్వీస్ ఎక్కడ కూడా. ఇక్కడ తీసుకుని ఇక్కడ బిల్ తీసుకుని అక్కడికి వెళ్ళి ఇస్తే ఎవరిదాడు పట్టుకెళ్ళి తినాలి. రేట్లు చూసుకుంటే మనకి ఇక్కడ ఇడ్లీ 55 రూపాయలు, సాంబార్ ఇడ్లీ 65 రూపాయలు, గీ కారం దోశ 100 రూపాయలు, ఉప్మా దోశ 75 రూపాయలు. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఎంత పెద్దది కట్టి ఎంత హడావిడిగా ఉన్నా హైదరాబాద్, ఇంకా హైదరాబాద్లో ఇంతేమా రేట్లు, హైదరాబాద్ తగ్గట్టు ఉన్నాయి. టేస్ట్లు చూద్దాం. ఒక 4 ఐటమ్స్ చెప్పాం. ఇక్కడ ఇది ఉందో చూసారు, ఇది సరిగ్గా పని చేయట్లేదు, అందుకని మళ్ళీ వలీగడ అటు వెళ్ళాడు. అనా
తీసుకొని అంటున్నారు.
ఎంత ఏంట్రా నా తీసుకోలేదు, అందరు తీసుకున్నాడు.
కనిపించుంటావు అలాగా.
ఆ ఇడ్లీలు వేసుకునేది చూడండి ఎంత ఉందో. ఏ అమ్మా, గీ కారం ఇడ్లీ, గీ సాంబార్ ఇడ్లీ రెండు వచ్చినాయి. దోశలు ఇంకా టైం పడుతుందంట, ముందు ఇడ్లీ ఇచ్చారు, స్పీడ్గా వస్తుంది ఇడ్లీ. ముందు ఈ గీ కారం ఇడ్లీ టేస్ట్ చూద్దాం. నెయ్యి పైన కారం కింద జల్లారు, చట్నీలో ముంచి. బాగుంది. ఒడి అమ్మ, కారం చాలా కారంగా ఉంది. అమ్మో ఎలా ఉంది చెప్పరా త్వరగా.
బాగానే ఉంది, బాగుంది.
బాగానే ఉందని చెప్పడానికి ఎంతసేపా?
చిన్న మొక్కతో చెప్పలేం కదా,
అన్నీ పెద్ద పెద్దయే కావాలి, పొట్టతో సహా. నెక్స్ట్ గీ సాంబార్ ఇడ్లీ, ఇది అది కూడా టేస్ట్ చూద్దాం. సాంబార్ మంచి చిక్కగా ఉంది. సూపరు సాంబార్ ఇడ్లీ. మా సాంబార్ ఇడ్లీ తినరా, సాంబార్ ఇడ్లీ చాలా బాగుంది మా. ఏంటిది ఏంటిది ఏగా కాదులే, ఈ సాంబార్ ఇడ్లీలో ఏది ఈగో ఏది ఆవాలో అర్థం కాదురా బాబు. ఏం కాదులే, సరదాగా అన్నం తిను, ఏగైనా పెద్ద ప్రాబ్లం లేదుగా నీకు.
అంత ఒంటికి అదేం చేస్తుంది.
అదే ఎంత ఒంటికి అదేం చేస్తుంది ఏగా.
ఏ అబ్బా బాగుందని ఊపుతున్నావు, బాగాలేదని ఊపుతున్నావు, ఏం అర్థం కావట్లా.
బాగుంది కాబట్టి రెండో స్పూన్ తింటున్నా కదా మామ.
మరి ఇందాక అది కూడా తిన్నాం, అది బాగానే ఉందన్నావు, ఇది బాగుందా బాగానే ఉందా?
అది కూడా బాగుంది కదా, ఇది బాగానే ఉంది.
నెక్స్ట్ గీ కారం దోశ చెప్పాం. పెద్ద దోశ ఏం కాదు, చిన్న సైజే దోశ, మన ఊర్లో ఉన్నంత సైజేం లేదు. లోపల ఆ కారం గట్ట వేసి అట్టు చుట్టూ రాసిచ్చారు. పౌడర్ కూడా ఏదో జల్లారు. టేస్ట్ చూద్దాం. చాలా క్రిస్పీగా ఉంది దోశ, ఇదిగోండి చాలా క్రిస్పీగా ఉంది. దీని టేస్ట్ చూద్దాం. ఇంక చట్నీలో ఇది ఏదో చట్నీ కింద టమాటా చట్నీ, బొంబాయి చట్నీ కూడా ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది. కానీ కొంచెం ఆ గీయో ఆయిల్ కూడా వేస్తారు బహుశా, అది ఎక్కువ నోట్లోకి తగిలేస్తుంది నవలగానే. టేస్ట్ బాగుంది, కమ్మగా ఉంది. ఈ చట్నీ కూడా చేసి చూద్దాం. బాగుంది, టేస్ట్ బాగుంది మాయా. డబ్బులు ఉన్నాయి అనుకుంటే హ్యాపీగా వచ్చి తినచ్చు. రేట్లు అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి, అంటే హైదరాబాద్కి తగ్గట్టే ఉన్నాయి. ఎందుకురా ఇది ఇలా అరుస్తుంది?
బౌల్ మీద దాన్ని తిండి పెట్టలేదండి.
మొత్తం నువ్వు తినేస్తే దానికేం పెడతారు? ఏం బాగుంది నిజంగానే.
ఆడుకోరు తినాలి కదా.
పొట్ట తగ్గిందేంటి? ఏం డైటింగ్ ఏం చేస్తున్నావా?
నైట్ టైం ఓన్లీ చపాతీ తింటున్నాం మనం.
నైట్ టైం మానేసావు అయితే.
ఈరోజు దోశ తిన్నా, అదే నాకు భయం వేస్తుంది.
అయినా మావా వస్తావుగా నా బర్త్డేకి, ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
ఇష్టం లేదు.
ఏదోటి ముష్టి పడేస్తాను.
ఎందుకురా బాబు అప్పుడప్పుడన్నా మంచిగా ఎట్టరా ముఖం. సరే బాయ్, ఎక్కువసేపు చూడలేకపోతున్నాను నీ ముఖాన్ని. అది మా మ్యాటరు. ఇందాక చెప్పినట్టు ఆ హోటల్ మీద 15 కోట్లు turn over చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. అలాగే నాకు తెలిసి 3 బ్రాంచ్లు ఎన్నో ఉన్నాయి. ఎవరైనా సరే లైక్ బిజినెస్, ఫుడ్ బిజినెస్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పక్కా అలాంటి ఇంటర్వ్యూలు చూడాలి. అతని ఇంటర్వ్యూ ఉంటుంది చూడండి, లైక్ నేర్చుకోవాలి. ఒక 5 సంవత్సరాల తర్వాత మన బిజినెస్ ఎలా ఉండాలి అనేది. అతను చిన్న ఒక వ్యాన్లో పెట్టి ఫెయిల్ అయ్యి ఆ వ్యాన్ తీసేసి బంజారా హిల్స్లో మళ్ళీ ఇంకో హోటల్ పెట్టి సక్సెస్ అయ్యాడు. అలాంటి మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని బిజినెస్లు స్టార్ట్ చేయాలి. దేనికైనా అదృష్టం కూడా కలిసి రావాలనుకోండి. మీరు ఎప్పుడైనా పంచకట్టు దోశలో దోశ గట్ట లేదా టిఫిన్ ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను మాయ. రేపటి నుంచి మనకి హైదరాబాద్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. నాకు తెలిసి ఒక 1 మంత్ దాకా ఇంకెక్కడికి వెళ్ళేది లేదు, ఇక్కడే ఉంటాం. రేపటి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అంతేకాదు రేపు నా బర్త్డే కూడా జనవరి 28. ఈ సంవత్సరం బర్త్డేకి ఏం ప్లాన్ చేసుకోలేదు. అదే మాయ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.